పాస్టర్ గారు.
Praise the lord అమ్మా.
పాస్టర్ గారు, ఏం లేదు పాస్టర్ గారు, ఎఫెసీ 1:12 ప్రకారము దేవుడు ప్రతిదీ అంటే తన నిర్ణయం చొప్పున అన్ని ఏ టైంకి ఏ జరగాలో నిర్ణయం చేశారు కదా పాస్టర్ గారు.
అయ్యా
హలో
అమ్మా అమ్మా చెప్పమ్మా.
పాస్టర్ గారు, అయితే రిఫరెన్స్ ప్రకారం పాస్టర్ గారు, అయితే ప్రతి ఒక్కళ్ళను కూడా ఒక పర్పస్ తోనే దేవుడు పుట్టించాడు కదా పాస్టర్ గారు. అయితే ఒక పర్పస్ తో పుట్టించినప్పుడు మనం చనిపోయిన తర్వాత గిఫ్ట్స్ మనకి ఇవ్వబడుతుంది. అయితే తను ఒక పర్పస్ తో పుట్టించినప్పుడు వాళ్ళకు అంటే తలాంతులను ఇచ్చి పుట్టిస్తాడు కదా పాస్టర్ గారు, వాళ్ళకి కావాల్సిన శక్తి సామర్థ్యాలను. అయితే ఆ గిఫ్ట్స్ ఇయ్యడంలో కూడా అంటే ఎట్లా ఇస్తారు? ఆయనే ఇచ్చి పుట్టిస్తాడు కదా తలాంతులను, కొంతమందికి ఎక్కువ కొంతమందికి తక్కువ.
అమ్మా ఒక మాట అమ్మా, నా పుస్తకాలు చదివావా నువ్వు?
పాస్టర్ గారు వినపడట్లేదు పాస్టర్ గారు.
అమ్మా
పాస్టర్ గారు,
నా పుస్తకాలు చదివావా?
మీ పుస్తకాల పాస్టర్ గారు చదవలేదు పాస్టర్ గారు.
చదవాలమ్మా.
పాస్టర్ గారు.
భూమి మీద జన్మించే మనుషులందరూ దేవుడి చిత్త ప్రకారము దేవుడే పుట్టించిన మనుషులు కారు.
పాస్టర్ గారు.
మనుషులు పుట్టడానికి భూ గర్భములో పాతాళ లోకములో మానవాత్మలను తయారు చేసే ఒక కార్ఖానా ఉన్నది.
పాస్టర్ గారు.
మన శరీరము అమ్మ కడుపులో తయారవుతుంది, ఆత్మ భూమి కడుపులో తయారవుతుంది. కనుక మన వాళ్ళు భూమాత అన్నారు.
పాస్టర్ గారు.
ఈ సంగతి యోబు చెబుతాడు, దావీదు చెబుతాడు. ఆ భూమి లోపల ఉన్న ఆత్మల కార్ఖానాలో దేవునికి కొంత భాగం ఉన్నది.
పాస్టర్ గారు.
తిరుగుబాటు చేసి వెళ్ళిపోయిన ఆ పడిపోయిన కెరూబుకు కూడా కొంత భాగం ఉంది. దేవుడు పుట్టించాలనుకున్నాడు కాక వాడు వాని పోర్షన్లో నుండి ఇంకా వేరే వాళ్ళని కూడా పుట్టిస్తున్నాడు. అటువంటి వాళ్ళు మనం ఎంత కష్టపడ్డా రక్షణ పొందరు. మీరు నా పుస్తకాలు చదవండి అమ్మా, మళ్ళీ తర్వాత మాట్లాడదాము. దయచేసి మహిమ ప్రపంచం, విశ్వ చరిత్ర ఈ పుస్తకాలు మా ఆఫీస్కు మీరు ఫోన్ చేస్తే మీకు పంపిస్తారు. ఎందుకంటే ఇది ఆకాశం అంత పెద్ద సబ్జెక్ట్ ఇది.
అవును పాస్టర్ గారు, డౌట్ ఉండే అంటే మనకి టెస్ట్ అనేది ఆ భూమిలోనే పుట్టించిన ఆత్మను సృష్టించినప్పుడే జరిగి ఉంటది కదా పాస్టర్ గారు.
ఏదమ్మా?
అంటే మనిషికి ఇప్పుడు టెస్ట్ జరిగే మనల్ని ఇక్కడ తలాంతులు ఇచ్చి పుట్టించి ఆయన నిర్ణయం చొప్పున చిత్తం జరిగిస్తున్నాడు పాస్టర్ గారు?
వేరియస్ ఫ్యాక్టర్స్ ఉంటాయమ్మా, జనరలైజ్ చేయలేము.
అవునా పాస్టర్ గారు?
వేరియస్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ముందు దేవుని సంకల్పములో వీడు పుట్టాడా లేదా అని ఒకటి, తర్వాత పుట్టిన తర్వాత దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నాడా, దేవునికి లోబడి బ్రతుకుతున్నాడా, సకాలంలో మారు మనసు పొందాడా లేదా, ఇవన్నీ ఉన్నాయి. దేవుడు నిర్ణయించినటువంటి మరణ దినం ఒకటి ఉన్నది అమ్మా. అయితే ఆ మరణ దినమే కాకుండా కాలము కంటే ముందు చచ్చిపోవడం కూడా ఉంది.
అవును.
దయచేసి ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 19వ వచనం అనుకుంటా చూడండి. ప్రసంగి 7 17 17 7:17.
అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము, బుద్ధిహీనముగా తిరగవద్దు. నీ కాలమునకు ముందు నీవేళ చనిపోవుదువు.
నీ కాలమునకు ముందు నీ వేళ చనిపోవుదువు అని సొలొమోను ప్రశ్నిస్తున్నాడు. అంటే టైం కంటే ముందు చచ్చిపోయే వాళ్ళు కూడా ఉంటారు. అలాగే 102వ కీర్తనలో 24వ వచనంలో, నా దేవా నా దినముల మధ్యను నన్ను కొంచుపోకుమని దావీదు ప్రార్థన చేస్తాడు. నా టైం ఎంత ఇచ్చావో ఆ ఫుల్గా నన్ను బ్రతకని తండ్రి, మధ్యలో నన్ను తీసుకుపోవద్దు అని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. 102వ కీర్తన 24. చూసామా? బైబిల్ ఉందా మీ దగ్గర?
మీ దగ్గర బైబిల్ ఉందామా?
ఉంది పాస్టర్ గారు,
చూస్తున్నారా?
చూస్తున్నా పాస్టర్ గారు,
ఓకే.
కాబట్టి దేవుడు నిర్ణయించిన కాలం ఒకటి ఉంది. ప్రసంగి 8:8లో ఏమంటాడంటే, గాలి వీచకుండా చేయుటకు గాలి మీద ఎవనికి అధికారము లేదు, మరణదినం ఎవని వశము కాదు అని రాయబడింది ప్రసంగి 8:8లో. చూసామమ్మా?
చూసా పాస్టర్ గారు.
ఆ మరణదినం ఎవని వశము కాకపోయినా బుద్ధిహీనమైన పనులు చేయడం ద్వారా కాలమునకు ముందుగానే ఒకడు చనిపోవడం కూడా ఉంది. తర్వాత దుర్మార్గులైనటువంటి వ్యక్తులు, శత్రువులు దాడి చేయుట వలన దినముల మధ్యలోనే దేవుడు తీసుకెళ్ళిపోవడం అనేది కూడా ఒకటి ఉంది. తర్వాత ఇంకా ఎన్నో ఇటువంటి కార్యక్రమాలు. కీడు చూడకుండా 57వ అధ్యాయం యెషయా గ్రంథం మొదటి వచనం, కీడు చూడకుండానట్టు నీతిమంతులు కొనిపోబడుచున్నారు. అదొక ఫ్యాక్టరు. వేరియస్ ఫ్యాక్టర్స్ ఉన్నాయమ్మా, జనరలైజ్డ్గా మనం ఏమీ చెప్పలేము.
57:1, నీతిమంతులు నశించుట చూచి ఎవరును దాని మనసున పెట్టరు, భక్తులైన వారు తీసుకొని పోబడుచున్నారు, కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోబడుచున్నారు అని ఎవనికి తోచదు.
నీతిమంతులు కొనిపోబడుచున్నారు, ఎవనికిని తోచదు.
కాబట్టి ఇన్ని కారణాలు ఉన్నాయి. ఒకడు ఎక్కువ పాపం చేస్తున్నాడు అనుకోండి, వాడు ఎక్కువ మళ్ళీ ఇంకా పాపంలో కొనసాగకుండా చివరికి రక్షణే పోగొట్టుకుంటాడేమో, వాడి ముందు శరీరం నశిస్తే వాడి ఆత్మ రక్షణ పొందుతుంది అనే ఉద్దేశంతో కూడా దేవుడు దైవజనుడు కలిసి ఒకరిని మరణానికి అప్పగిస్తారు. ఇది మొదటి కొరింథీ 5వ అధ్యాయము 5వ వచనం. మొదటి కొరింథీ 5:5. ఏలయనగా ఏమనగా ప్రభువైన యేసు దినమందు వాని ఆత్మ రక్షింపబడునట్లు శరీరేచ్ఛలు శరీరము నశించుటకై, మూల భాషలో శరీరము నశించుటకై, ఆత్మ రక్షింపబడునట్లు శరీరము నశించుటకై మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీరును నా ఆత్మయు మన ప్రభువైన యేసుక్రీస్తు బలముతో కూడి వచ్చినప్పుడు అట్టి వానిని సాతానుకు అప్పగించవలెను.
శరీరేచ్ఛలు నశించుటకై
వాడు మరణం యొక్క అధికారం కలిగిన వాడు. వీడి శరీరం నశిస్తే తప్ప వీడు పాపం చేయడం మానడు. శరీరం ఉన్నంతసేపు ఇంకా ఇంకా పాపం చేస్తూనే ఉంటాడు. ఆ పైన 8:5:5:1 ఏమనుంది? మీలో జారత్వం ఉన్నదని వదంతి గలదు. చాలా ఘోరమైన తప్పు చేస్తున్నాడు వాడు. వాడిని ఎంత చెప్పినా గద్దించినా వాడు మారు మనసు పొందటం లేదు కనుక యేసు రాకడ దినమున వాని ఆత్మ రక్షింపబడాలంటే ఇప్పుడు శరీరం నశించాలి. కనుక మరణం యొక్క బలము కలిగిన అపవాదికి మనం అందరం కలిసి వాడిని అప్పగించేద్దాం అంటాడు. ఆ అధికారం కూడా సంఘానికి ఉంది. ఇలాగా అంటే అది కూడా వాడికి మేలు చేయడమే. శరీరము 4 రోజులు ముందు చచ్చిపోతుంది కానీ ఆత్మైనా కనీసం రక్షణ పొందుతుంది అని దేవుడు ప్రేమతో వాడిని చావుకు అప్పగించడం. ఇలాగమ్మా ఎన్నో ఫ్యాక్టర్స్ ఉన్నాయి, ఒకటి కాదు. మన స్వయంకృతాపరాధము, దుర్మార్గుల దాడులు, దేవుడు దాన్ని మళ్ళీ అనుమతిస్తాడు. మళ్ళీ దానికి మళ్ళీ వేరే ఒక ఫ్యాక్టర్ ఏంటంటే, దుష్టుడు చంపాలని అనుకున్నా దేవుడు పర్మిషన్ ఇవ్వకపోతే వాడు చేయలేడు. యోబు విషయంలో మనకు కనపడుతుంది. నువ్వు అతన్ని కలిగినదంతా ఏదైనా చేసుకో కానీ అతని ఆస్తిపాస్తులను, ఆరోగ్యాన్ని, శరీరాన్ని ఏమైనా చేసుకో, అతని ప్రాణమును ముట్టొద్దంటాడు దేవుడు. కనుక దేవుడు పర్మిషన్ ఇవ్వకపోతే దుష్టుడైనా మన ప్రాణాన్ని ముట్టలేడు. కనుక వాడికి మనం అప్పగించాల్సిన అవసరం ఉంది నిజంగా మనిషి చచ్చిపోవాలంటే.
అట్లా అనేక ఫ్యాక్టర్స్ ఉన్నాయేమో. నా పుస్తకాలు మీరు ముందు చదవాలి. చదివితే మీకు మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది. అసలు విశ్వం ఏంటి, సృష్టి ఏంటి, ఈ సైతాన్ ఏంటి, మనుషులు ఏంటి, సమస్యలు ఏంటి, ఈ విశ్వం ఇలాగెందుకు ఉంది, నేనెందుకు ఇలాగున్నాను, నేను ఎక్కడున్నాను, అసలు ఏంటి అనే టోటల్ పిక్చర్ క్లారిటీ మీకు వచ్చేస్తుంది. నా పుస్తకాలు చదవండి. God bless.